హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియో చూస్తున్న వాళ్ళందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో అయితే బోడగాకరకాయ అంటారు కొన్ని కొన్ని ఏరియాలో. మా ఏరియాలో అయితే బోడగాకరకాయ, ఇంకో ఎన్ని ఏరియాలో ఏమంటారంటే ఆ కాకరకాయ అంటారు. చిన్న కాకరకాయలు. ఇది చేదు ఉండదు, కొంచెం లైట్గా ఉంటుంది, ఎక్కువ చేదు ఉండదు. ఈ కర్రీ మాత్రం, ఈ కర్రీ తింటే మాత్రం అద్భుతం, చెప్పాల్సిందే. ఈ కర్రీలో ఎన్నో హెల్తీ బెనిఫిట్స్ మాత్రం సూపర్గా ఉన్నాయి. ఏసిబి ఇలాంటి విటమిన్స్ ఇందులో చాలా బాగున్నాయి. మన చెడు కొలెస్ట్రాల్ను తగ్గించే హెల్త్ బెనిఫిట్స్ ఈ కర్రీలో ఉన్నాయి. చూసాను ఫ్రెండ్స్, ముందు ముందు మంచి మంచి ఇందులో ఏమున్నాయో నేను చెప్తాను. ముందుగా అయితే నేనైతే హాఫ్ కేజీ ఆ కాకరకాయలు, బోడకాకరకాయలు తీసుకున్నా ఫ్రెండ్స్. నీట్గా కడిగేసుకోండి. హాఫ్ కేజీ తీసుకున్నా, తీసేసుకొని నీట్గా కడిగేసుకొని హాఫ్ కేజీ తీసుకున్నా. ఓకేనా ఫ్రెండ్స్, మీరు మాత్రం ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి. కర్రీ మాత్రం తినని వాళ్ళు కూడా తినాల్సిందే, అద్భుతం, అంత బాగుంటుంది కర్రీ మాత్రం. ఓకేనా ఫ్రెండ్స్, ఎప్పుడు చికెన్లు మటన్లు కాకుండా మంచి మంచి రెసిపీలు ఒక్కొక్కసారి మనకు హెల్త్కి మంచిదైతే తినాల్సిందేగా ఫ్రెండ్స్, ఇష్టం లేకుండా తినాల్సిందే. ఒక్కొక్కసారి ఇవి ఏ ఏ కాలంలో దొరకవు, ఒక వర్షాకాలంలో మాత్రమే దొరుకుతాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ బోడగాకరకాయలు మంచిగా హాఫ్ కేజీ బోడగాకరకాయలు తీసేసుకొని నీట్గా కట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. అన్నీ వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నీ కట్ చేసుకోండి. దీనివల్ల ఏమున్నాయంటే మంచి బెనిఫిట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఏమున్నాయంటే హార్ట్కు ఏ హార్ట్ అటాకులు రాకుండా, షుగర్ని కానీ, ఓకేనా ఫ్రెండ్స్, థైరాయిడ్ని ఇలాంటి తగ్గించే పోషకాలు మాత్రం ఈ బోడగాకరకాయ కర్రీలో దొరుకుతాయి మనకు. ఎక్కువైతే ఇప్పుడు ఎక్కడ ఏ హాస్పిటల్కి వెళ్ళినా మీకు ఫైబర్ తక్కువ ఉంది, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంది ఇలాంటివి చెప్తారు కదా ఫ్రెండ్స్. అప్పుడప్పుడు ఇలాంటి కూరగాయలు తీసుకోవడం చాలా మంచిది హెల్త్కి. ఓకేనా ఫ్రెండ్స్, ముందుగా అయితే కట్ చేసుకున్న కాకరకాయల్ని అలాగే పెద్ద ఆనియన్ని కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మంచి కడాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, బాగా ఎక్కువ అంటే ఏం కాదు, కొంచెం 2-3 స్పూన్లు ఎక్కువ వేసుకొని ఆయిల్ వేసుకోకుండా ఫ్రై చేసుకుంటాం ఈ కర్రీని. అందుకే ఆయిల్ పోసేసుకున్న తర్వాతకి ఒక స్పూన్ జీలకర్ర, మనం కట్ చేసి సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను కూడా వేసేసుకోండి. వేసేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి, గ్యాస్ చిన్నగా పెట్టుకొని. ఓకేనా ఫ్రెండ్స్, మంచిగా నీట్గా కడిగి పెట్టుకున్న కరివేపాకును కూడా గుప్పెడు వేసుకోండి. గుప్పెడు వేసుకోండి. కరివేపాకును కూడా వేసేసుకొని ఇవన్నిటిని ఒక 2-3 నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి.
ఫ్రై చేసుకున్న తర్వాతకి ఆనియను, కరివేపాకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్నర పసుపు వేసుకొని, ఈ పసుపు వేసుకున్న తర్వాత కూడా ఒక 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకుందాం. మంచిగా ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి కూడా దంచుకోండి ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్గా దంచేసుకోండి. నేను దంచేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఈలోపు మనం దంచుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇవన్నిటిని పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. తింటుంటే తినాలనిపిస్తుంది. కర్రీ మాత్రం సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నాకైతే ఎంత ఇష్టమో, చాలామంది ఈ కర్రీని ఇష్టపడే వాళ్ళే ఉంటారు. ఎక్కువ మనకు రేటు కూడా చాలా రేట్ ఎక్కువగా ఉంటుంది ఇది. కానీ రేట్ ఎక్కువ ఉన్నా మనకి హెల్త్కి మంచిదైతే అప్పుడప్పుడు కొనుక్కొని తినాల్సిందే. మనం పండ్లు ఎలా తింటున్నామో, ఇష్టమైనది రేట్ ఎక్కువైనా తింటాం కదా, అలాగే ఇవి కూడా ఒక్కొక్కసారి వారానికి ఒక్కసారైనా తినండి ఫ్రెండ్స్. ఇవి దొరుకుతాయి, ఇప్పుడే దొరుకుతాయి, వర్షాకాలంలోనే దొరుకుతాయి, తర్వాతకి ఎక్కువ దొరకవు ఇవి. కట్ చేసుకున్న ముక్కలన్నిటినీ మనం అల్లం వెల్లుల్లి పేస్టు మగ్గిన తర్వాతకి ఈ ముక్కలను కూడా వేసేసుకొని చిన్నగా పెట్టేసుకోండి. గ్యాస్ ఇంకా చిన్నగా పెట్టేసుకొని స్లిమ్లో ఒక 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. ఈలోపు మన ముక్కలు త్వరగా మగ్గాలంటే మనకి ఎప్పుడు తెలిసిన విషయం కదా, ఒక స్పూన్నర ఉప్పు వేసేసుకుందాం. ఇంకా సరిపోతుంది ఆ ఉప్పు అయితే, ఒక స్పూన్నర అయితే సరిపోతుంది. అంత ఎక్కువ అనిపిస్తున్న కర్రీ మగ్గితే మాత్రం కొంచెమే అవుతుంది. కొంచెం వేసుకున్న అన్నం అంతా కలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఒక 2 నిమిషాల వరకు మూత పెట్టేసుకొని గ్యాస్ చిన్నగా పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈలోపు మనం గ్రేవీ కోసం టమాటాలు వేసుకుందాం. వాటర్ అయితే ఏం వేయను నేను, ఏ మసాలాలు కూడా వేయను అసలు నేను. న్యాచురల్గా తక్కువ మసాలాలతో ఈ కర్రీ వండుకోవాలి. ముందుగా అయితే టమాటాలను కూడా కట్ చేసుకొని ఒక 3 టమాటాలు తీసుకొని, నేను హాఫ్ కేజీ బోడకాకరకాయలకు 3 టమాటాలను కూడా తీసుకున్న టమాటాలని కట్ చేసుకుందాం. కూర మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి ఫ్రెండ్స్, మాడిపోకుండా. మనం అల్లం వెల్లుల్లి పేస్టు ఉప్పు వేసాం కదా, ఏం కాదు. గ్యాస్ చిన్నగా పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటాలను కోస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, ఈలోపు మనం ఒకసారి మూత తీసేసుకొని మళ్ళీ ఒక 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకుందాం. చూసారా, సగం మగ్గిపోయింది ఆల్రెడీ. హాఫ్ కేజీ కూర కూడా కొంచెమే కనపడుతుంది, ముక్కలు ఎక్కువ అనిపిస్తుంది. మగ్గితే చివరికి కొంచెమే ఉంటుంది కూర.
ఒక 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకున్న తర్వాతకి మనం టమాటాలు కట్ చేసి పెట్టుకున్న 3 టమాటాలని కూడా వేసేసుకుందాం. వేసేసుకొని కలిపేసుకొని ఎంత కలర్ఫుల్గా ఉందో ఫ్రెండ్స్ కర్రీ అయితే మాకైతే ఎంత ఇష్టమో, సూపర్గా నచ్చుతుంది. ఎవరైనా ఈ ప్రాసెస్లో వండితే తినాల్సిందే. ఏం మసాలాలు వాడం మనము, న్యాచురల్గా ఇలా కర్రీ వండుకొని తినాల్సిందే. చికెన్ మటన్ కంటే ఎక్కువ పోషకాలు ఈ కర్రీలో దొరుకుతాయి ఫ్రెండ్స్. మనలో చెడు కొలెస్ట్రాల్ని తీసివేస్తుంది, థైరాయిడ్ సమస్యను, అధిక కొవ్వును కూడా నివారిస్తుంది. ఈ కర్రీలో పోషక పదార్థాలు ఎక్కువగా ఉన్నాయి. ఫైబర్ లేదు, మీలో కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంది, హార్ట్ అటాక్ వచ్చే సమస్యలు ఉన్నాయని చెప్తారు కదా. మనం ఏదైనా చిన్న సమస్యకి వెళ్ళినా అట్లాంటప్పుడు మనం ముందే మంచి మంచి హెల్తీ కరమైన కూరగాయలను తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. అలాగే టమాటాలు మగ్గిపోయిన తర్వాతకి కారం తక్కువ వేసుకోండి. ఒక స్పూన్నర వేసుకున్న కారం తక్కువే పడుతుంది మనకి. ఒక స్పూన్నర కారం వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా. మసాలాలు అసలు ఎక్కువ ఏం వాడొద్దు ఇలాంటి కర్రీలలో. చికెన్ మటన్ అంటే అది మామూలే వాడతాము, ఇలాంటి కర్రీలో ఎక్కువ వాడొద్దు మసాలాలు. కారం వేసుకున్న తర్వాతకి ఒక 2-3 నిమిషాల వరకు ఫ్రై చేసుకున్న తర్వాతకి అడుగంటకుండా మాడిపోకుండా చూసారా కూర మగ్గిపోయింది. 10-15 నిమిషాలలో కూర రెడీ అయిపోతుంది. ఒక్క కొంచెం ధనియాల పౌడర్, ఇది గరం మసాలా కాదు, ధనియాల పౌడర్ కొంచెం ఫ్లేవర్ కోసం. ఒక 2 నిమిషాలు తర్వాతకి ఒక అర గుప్పెడు కొత్తిమీర సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే. అంతే, మనకెంతో హెల్తీకరమైన బోడగాకరకాయ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. అబ్బా, తింటా ఉంటే తినాలనిపిస్తుంది, అంత బాగుంది కర్రీ. వీడియో ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా చూస్తుంటే ఎంత బాగుందో కర్రీ, మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంది కర్రీ మాత్రం. మీరు ఒక్కసారి ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి ఫ్రెండ్స్, ట్రై చేయండి. తినని వాళ్ళు కూడా తినాల్సిందే, ప్లేట్ ఖాళీ అవుతుంది, అంత బాగుంటుంది కర్రీ. ఓకేనా ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వట్లేదు, లైక్ ఇస్తే ఇంకొంతమందికి నా వీడియో షేర్ అవుతుంది కదా ఫ్రెండ్స్. లైక్ ఇవ్వండి, నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ ఇస్తే ఇంకొంతమందికి ఇలాంటి మంచి మంచి హెల్తీకరమైన కర్రీస్ వాళ్ళకు కూడా షేర్ అవుతాయి. ఓకేనా ఫ్రెండ్స్, వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని తింటే అబ్బా పిల్లలు కూడా అసలు ప్లేట్ ఖాళీ కావాల్సిందే. చూసారా ముక్క మొత్తం గట్టిగా ఉంటుంది కదా, మనము అలా మంచిగా గ్యాస్ చిన్నగా పెట్టుకొని మగ్గించుకుంటే ఈ కర్రీ సూపర్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. మీకు ఈ కర్రీ ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. ఓకేనా ఫ్రెండ్స్? మరి బాయ్.